కొడుకు ఒక అమ్మాయిని ఇంత దారుణంగా నరికేశారు. ఇలాంటి వాళ్ళకి పోలీసులు కోర్టు కరెక్ట్ కాదురా. సౌదీలో లాగా రోడ్డు మీద కుక్కని కాల్చినట్టు కాల్చేయాలి, అప్పుడే భయం వస్తుంది.
రే, నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పడతావు? ఊళ్ళో విషయాలు వదిలేసి ముందు నీ కలెక్షన్ పని చూడు, నేను వస్తా. సార్ లేరండి?
లేరండి, ఆఫీస్కి వెళ్లారు, సాయంత్రమే వస్తారు.
నన్ను ఈ టైంకే రమ్మని చెప్పారే.
మీరు సాయంత్రం రండి, ఉంటారు.
సార్, నేను ఐసీబీఐ రవిని మాట్లాడుతున్నాను. సార్, మీరు నాతో మాట్లాడకండి సార్, మేనేజర్తో మాట్లాడుకోండి. బండి తీసుకొచ్చామన్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఎన్నిసార్లు తిరగాలి? మేమన్నా మీ పని వాళ్ళమా? సార్, డబ్బు కడితే కట్టండి, లేదా బండి తీసుకెళ్ళిపోతాను.
గంట సేపు వెయిట్ చేయండి, మా ఓనర్ గారు వచ్చేస్తారు.
గంట రెండు గంటలో కాదు, ఈ రోజంతా ఇక్కడే కూర్చుంటాను. డబ్బు లేకుండా కదిలేదే లేదు.
రారా మావా.
ఎన్ని కలెక్షన్లు వసూలు చేసావు?
ఐదు లక్షలు రా.
సూపర్ మావా.
రేపిస్తానన్నారు.
అంటే ఈ రోజు ఒకటి కాలేదా?
ఆహా.
ముందే క్లయింట్ దగ్గరికి వెళ్ళావు?
Excuse me sir, I'm coming from I C I bank. May meet Mister Appal Raju please?
ఎవరదే?
May meet Mister Appal Raju please?
నేనే అప్పలరాజుని, చెప్పండి.
లేదన్నా, ఐసీ బ్యాంక్ నుంచి పంపించారు. మీరు మూడు నెలలుగా బ్యాంక్ డ్యూ కట్టలేదని చెప్పారు, అది తీసుకురమ్మన్నారు.
సార్ సార్ రాత్రి మా పాపకు ఒంట్లో బాగోక ఉన్న డబ్బులని హాస్పిటల్ ఖర్చు అయిపోయా సార్.
ఏంటన్నా నువ్వు అనేది?
సార్ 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 రేపు ఎలాగైనా ఇచ్చేస్తాను సార్.
పాపకేమైంది? బుజ్జమ్మా, ఇక్కడ ఇంజక్షన్ చేశారా? ఏం కాదు, ఏం కాదులే. ఏం కావాలి నీకు? అదే కుర్కర్ ఇవ్వండి. ఇంకేం కావాలి? చాక్లెట్, చాక్లెట్ ఇవ్వండి. ఇదిగో బిక్కి.
రే, నువ్వు లేకుంటే ఈ సమాజం ఏమవ్వాలరా?
రే సటైర్ లేకరా, పాపం రాయన. మగపిల్లడు కావాలని ట్రై చేసి ట్రై చేసి నలుగురు ఆడపిల్లలు, అందులో ఒకటి చిన్న పాప.
ఆహా, వాళ్ళ ఇంటి రేషన్ కార్డులో నీ పేరేంచుకోపోయావా? తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళావు?
సార్ నాన్న ఇంట్లో లేరు, సాయంత్రం వస్తారు, ఆఫీస్కి వెళ్ళారు.
బాబు, ఒంటి గంటకి కలెక్షన్ క్లోజ్ అయిపోతుంది. అమ్మని పిలువు, నేను మాట్లాడతాను.
ఆ, సిక్స్ రా.
ఎవరు కట్టారు?
రైనా. ఏ నువ్వు అలానే పడుకోరా, పడుకుంటేనే సిక్స్ కొడుతున్నాడు, అదే లక్కీ.
రైనానా?
సరేరా.
బాబు తీసుకు గెలవచ్చుగా.
ఆ.
Desperate drive in the deep from Hauritz, but not good enough.
అమ్మా, భోజనం తీసుకురానా, తింటావా?
క్రికెట్ అవనై తింటాను.
నీకు ఈ వయసులో క్రికెట్ ఎందుకే?
మధ్యలో విసిగిస్తావెందుకు?
నాలుగు పరుగులు కొట్టాల్సింది ఒక్క బాల్ రా.
అంకాళమ్మ, మన వాళ్ళని ఎలాగైనా గెలిపించు తల్లి.
సన్నాసలు వీళ్ళు బాగుపడతారా? డబ్బులు మాత్రం బాగా తీసుకుంటారు, ఒక్క ఆట కూడా ఆడి చావరు.
రే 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 బాబు ఏడవకురా, నెక్స్ట్ మ్యాచ్ గెలుస్తాంరా.
అన్నా ఇదే ఫైనల్.
ఫైనల్
ఏమైంది?
పోయింది, ఇండియా ఓడిపోయిందిరా.
రే డ్యూ డబ్బులు అడిగావా లేదా?
రేయ్ రేయ్ ఎందుకురా ఏడుస్తున్నావు? సరేలే, ఇంకోసారి గెలుస్తారులే. ఇందుకే నిన్ను క్రికెట్ చూడొద్దన్నా. వీళ్ళెప్పుడూ ఇంతే. దీనికి పోయి ఎవరైనా ఏడుస్తారా? ఊరుకోరా.
ఆ ఫ్యామిలీ అంత బాధలో ఉన్నప్పుడు నన్ను డబ్బులా అడగమంటావురా? అందుకే ఏమీ అడగకుండా వచ్చేసాను.
రే ఇలా అయితే నీ మాట ఎవడో వినట్రా. బైక్ తీసుకెళ్తానని బెదిరిస్తేనే డబ్బులు ఇస్తారు.
చెప్పానురా, బైక్ తీసుకెళ్తానని చెప్పాను.
దయచేసి ఈ బండి తీసుకెళ్లదు బాబు, ఇది మా అల్లుడి కట్నంగా ఇచ్చింది. ఇది తీసుకెళ్లిపోతే నా కూతుర్ని పుట్టింటికి పంపిస్తారు బాబు, దాని జీవితం నాశనం అయిపోతుంది బాబు. తల తాకట్టు పెట్టైనా నీ డబ్బు కట్టేస్తారు బాబు.
కలెక్షన్ ముఖ్యమా, ఒక అమ్మాయి లైఫ్ ముఖ్యమారా?
సెంటిమెంట్
నువ్వే ఆలోచించరా.
అంటే ఒక్క కలెక్షన్ కూడా చేయలే.
నేనా చెక్ తెచ్చానురా, చూడు.
ఇది మర్రిపాలెం చక్రపాణి ఇచ్చిన చెక్కేగా.
అవును,
రే కొన్ని చెక్కులు బ్యాంకులో వేస్తేనే బౌన్స్ అవుతారా. వీడి చెక్ కింద పడేసినా బౌన్స్ అవుతురా. అసలు వీడికి ఏ బ్యాంకులోనే అకౌంట్ లేదురా. పెద్ద ఫ్రాడ్, జనాల్ని ఇలాగే మోసం చేస్తున్నాడు యాదవ. ఒక్క కలెక్షన్ కూడా చేయలేదేంట్రా?
ఎవరు ఇవ్వలేదురా.
మేనేజర్ పనిలోంచి పీకేయడం ఖాయం. రారా.
ఏంట్రా వాడు ఇంత దారుణంగా తిడుతున్నాడు? వాడికి ఫ్యామిలీ ప్రాబ్లం అనుకుంటా. సర్లేరా, ఇది కాకపోతే ఇంకోటి. నువ్వేం ఫీల్ అవ్వకు, కాన్ఫిడెంట్గా ఉండు జీవితంలో.
రే నన్ను పనిలోంచి పీకినట్టు మాట్లాడతావేంటి? ఉద్యోగం ఉడింది నీకురా.
నన్నైతే ఏంటి, నిన్నైతే ఏంటి, మనిద్దరు ఒకటే కదరా.
రే ఈ ఉపన్యాసాలకి ఏం తక్కువ లేదు. నేను వాడి కాళ్ళ వేళపడి ఉద్యోగం ఇప్పిస్తే ఏదో ఫిలాసఫీలు మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కోసం ఎంతమంది పడిగాపులు కాస్తున్నారో తెలుసా?
అయితే ఏం చేయమంటావు? ఆడి కాళ్ళు పట్టుకుంటావా?
కాళ్ళ మీద పడినంత మాత్రాన మళ్ళీ చేర్చుకుంటారా?
దీనికి వేరే రూట్ ఉంది.
వేరే రూట్ అంటే?
సార్ మొదటి రోజు కదా, అందుకే తేడా కొట్టింది. రెండు రోజులు టైం ఇస్తే మా వాడు పికప్ అవుతాడు.
లేదు రవి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు నాలుగైదు కలెక్షన్స్ చేసుకొస్తున్నారు. ఒక్క కలెక్షన్ కూడా చేసుకురాకపోతే ఎలా రవి? నువ్వే చెప్పు, మొదటి రోజు నువ్వు ఎన్ని కలెక్షన్స్ చేసావు?
నాలుగు సార్.
మరి మంత్లీ కలెక్షన్ టాలీ అవ్వకపోతే ఎలా దొబ్బేస్తారో తెలుసు కదా రవి. వీడి మొహం చూసావా? పాలు తాగే పిల్లల్లా ఉన్నాడు. వీడికి భయపడి ఏ అదమైనా డబ్బులిస్తాడో చెప్పు రవి.
మీరంత తేలిగ్గా అనుకోకండి సార్, వాడు కరాటేలో బ్లాక్ బెల్ట్.
ఏంటో రవి, నువ్వెంతగా చెప్తున్నావు కాబట్టి. అయ్యయ్యో, మా ఆవిడ ఫోను. మందు కొట్టక ముందే ఫోన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. రవి వద్దొద్దు, నువ్వు మాట్లాడితే కనిపెట్టేస్తుంది.
సార్. సార్
నువ్వు మాట్లాడు. సార్ ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు, ఓ అరగంట తర్వాత మాట్లాడతారని చెప్పు. ఏంటి?
Okay sir.
వెళ్ళు. ఏ ఇక్కడ ఆన్ చేయకే బాబు, ఈ గోలంతా విందంటే తను కనిపెట్టేస్తుంది.
సార్
బయటికి వెళ్ళి మాట్లాడు. ట్రాఫిక్ సౌండ్ వింటేనే తను నమ్ముతుంది. వెళ్ళు.
ఓకే సార్, మీ వైఫ్ చాలా షార్ప్ సార్. మీరు బార్లోనే ఉన్నారని కనిపెట్టేశారు.
ఏంట్రా అవుతురావు, నేను చెప్పినట్టు చెప్పావుగా.
అవును సార్, మీరు చెప్పిందే చెప్పాను. లైన్లోనే ఉన్నారు, అడగండి.
అయ్యో, ఎంత పనిచేసావురా, ఎవరా చెప్పరా బంగారం. కస్టమర్ కొంచెం కంపెల్ చేశాడు, అందుకే లైట్ గా.
కొంప ముంచావు కదరా.
ఆ లేదురా,
నా తప్పేంట్రా?
పోరా
ఖచ్చితంగా నీ పర్మిషన్ లేకుండా నేను ఇంకెప్పుడు తాగను. లేదు బంగారం, నా మాట నమ్ము. ఇప్పుడేంటి, ఏం చేస్తావు? ఏంటి మరీ ఓవర్గా రెచ్చిపోతున్నా? ఇక లాభం లేదే, నీలాంటి రాక్షసితో నేను కాపురం చేయలేను. అయిపోయింది, ఇవాళతో అంతా అయిపోయింది. తెచ్చేసుకుందాం, విడాకలేగా విసిరేస్తానే.
రే, ఆయన కొంప కొల్లేరు చేసావు కదరా.
నేనా?
ఇంకెవరు?
వస్తున్నాడు వస్తున్నాడు. సార్ వాటర్ చాలేమో చూడండి సార్.
ఉద్యోగానికి వెళ్తున్నానని ఊరంతా టమకేసి చెప్పినప్పుడే అనుకున్నాను రా.
సిస్టర్, ఫస్ట్ మంత్ శాలరీ రాగానే నాకు ఇది కావాలి అది కావాలని అడిగావు. కొంచెం మోహన్ చూడు.
పోనీరా, ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి. ఈ దేశంలో ఉద్యోగాలు దొరకకుండా పోతాయా?
శివ, క్రికెట్ ఆడటానికి వస్తావా?
ఎందుకు తొందరపడి ఉద్యోగం మానేశావ్?
నేనెందుకు మానేస్తాను, వాళ్ళే తీసేశారు.
తీసేశారా?
తీసేశారా ఏంటి? తీసేశారు అంతే.
సీరియస్ గానే ఉండలేవా? నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యావని తెలియగానే నేను ఎంత సంతోషపడ్
ఆ ఉద్యోగం నాకు వర్కౌట్ అవుతుందని చెప్పానా?
హలో ఎవరు సార్?
నేను ప్రియా ఫాదర్ని మాట్లాడుతున్నాను.
అంకిల్ చెప్పండి అంకిల్. మీ నాన్న?
ఎలా ఉన్నావు?
Fine uncle, మీరు?
శివ, నీతో నేను ఇక్కడ ఉన్నట్టు మా నాన్నతో చెప్పొద్దు.
ఏంటి?
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను ప్రియా కాఫీ షాప్లో ఉన్నా అంకిల్. ఏంటని?
ఒకసారి హోటల్ దస్పలాకి రాగలవా?
అంకిల్ ఇప్పుడే వచ్చాం, ప్రియాతో టెన్ మినిట్స్ మాట్లాడరమ్మంటారు అంకిల్.
ఓకే, పైన బార్లో వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేయి.
వచ్చేస్తాను అంకిల్.
ఏమంటున్నాడు?
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానన్నాడు.
లేపేనా?
అయ్యయ్యో, మీరు ఊరికే బెదిరిస్తే చాలు. మీరు నా క్లయింట్ అని తెలిస్తేనే మా అమ్మాయి వెంటపడ్డ మానేస్తాడు, అంతే.
సార్, దీన్ని ఏసీ గారు మీకు ఇమ్మన్నారు, ఫణి వాంగ్మూలం.